Hi viewers, welcome to Ayaanshi Vlogs. ఈరోజు ఈ వీడియోలో ధూప్ స్టిక్స్ని మనం ఇంట్లో ఉండే ఫ్లవర్స్ని వేస్ట్గా పాడేయకుండా ఎలా ధూప్ స్టిక్స్ని తయారు చేసుకోవాలని చూపించబోతున్నాను. మనం రోజు దేవుడికి ఫ్లవర్స్ పెడతాం కదా, ఆ ఫ్లవర్స్ని పాడేయకుండా నేనైతే ఇలాగైతే ధూప్ స్టిక్స్ని చేసుకుంటున్నాను. దీనికోసం నేను బంతి పూలు, చామంతి, గులాబీ, గన్నేరు పువ్వులు, అలాగే పారిజాతం పువ్వులు, ఇలాగా 5-6 రకాల పువ్వులు అయితే తీసుకున్నాను. అన్నీ కూడా మంచి స్మెల్ వచ్చే ఫ్లవర్స్. అందుకే ఇలా ఆరబెట్టేసాక కూడా ఇవి బాగా మంచి స్మెల్ వస్తున్నాయి. దీన్ని తయారు చేయడానికి నేను 10 కర్పూరం బిళ్ళలు అయితే తీసుకుంటున్నాను. అలాగే ఆరెంజ్ ఉంటుంది కదా, ఆరెంజ్ తొక్కల్ని కూడా తీసుకుంటున్నాను. దీన్ని బాగా చిన్న పీసెస్ లాగా కట్ చేసేసుకుని మనం ఎండలో పెట్టి బాగా ఆరబెట్టాలి. ఇలా అంటే ఇరిగిపోవాలి, అలా ఇరిగిపోతే మంచిగా ఆరిపోయినాయి అన్నీ అది అర్థము. చాలా మంచి స్మెల్ వస్తుందండి, దీన్ని అయితే స్కిప్ చేయొద్దు. అలాగే నేను 5 to 6 spoons of ఆవు నెయ్యి కూడా తీసుకున్నాను. ఆవు నెయ్యి చాలా మంచిది కదా, ఏ శుభకార్యానికైనా దీపారాధన చేసినప్పుడు ఆవు నెయ్యి వేస్తారు. మీరు కావాలంటే నార్మల్ నెయ్యి కూడా వేసుకోవచ్చు. ఇది వేపాకు పొడి. మనము వేపాకు పొడి నేను ఉన్నదని వేస్తున్నాను. ఒకవేళ మీకు పౌడర్ లేకపోతే డైరెక్ట్ ఫ్లవర్స్తో పాటు ఆరబెట్టేసుకోండి వేపాకుల్ని. ఇది జవాది పౌడర్ అని, లైక్ పర్ఫ్యూమ్స్ లాగా, అలాగే ఇది చాలా మంచి స్మెల్ వస్తుంది. దీన్ని కూడా మనం దీంట్లో యాడ్ చేసేద్దాము. ఇప్పుడు ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా మనం మిక్సీలో వేసేసుకుందాము. ఇవి మిక్సీలో వేసుకుని బాగా గ్రైండ్ చేసుకోవాలండి. మళ్ళీ జల్లెడ పెట్టి మళ్ళీ జల్లించే పని ఉండకుండా బాగా మెత్తగా మిక్స్ చేసుకోవాలి. దీంట్లో ఆరిన పువ్వులు, బత్తాయి తొక్కలు, కర్పూరం బిళ్ళలు, 2 స్పూన్ల వేపాకు పౌడరు, జవాది పౌడర్, గుగ్గిర అంటాం కదండి, అది కూడా యాడ్ చేసుకుంటున్నాను నేను. ఇవన్నీ మిక్సీ పట్టేసుకుందాం. మిక్సీ అయిపోయింది. మనకి ఎల్లో కలర్ కనిపిస్తుంది కదా, ఇది ఎందుకంటే నేను ఆరెంజ్ తొక్కలు వేసాను కదా, ఆ తొక్కలు అనేది మిక్స్ చేయగానే మనకి పసుపులాగా ఎల్లో కలర్ వచ్చేస్తుంది. అలాగే బాగా మిక్స్ అయిపోయాక అన్నీ కూడా మంచి సువాసన వస్తున్నాయి. ఫ్లవర్స్, గుగ్గిర, ఆరెంజ్ తొక్కలు ఇవన్నీ కూడా. దీన్ని ఇప్పుడు ఒక పెద్ద ప్లేట్లోకి తీసేసుకుందాం. తీసుకుని ఆవు నెయ్యి కూడా మిక్స్ చేసేసుకుందాం. నేను 4 to 5 spoons ఆవు నెయ్యి అయితే వేస్తున్నాను. ఇప్పుడు దీన్ని ఎక్కడ కూడా పొడి పొడి లేకుండా బాగా మిక్స్ చేసేసుకోండి. నెయ్యి అనేది అన్ని చోట్ల కూడా బాగా మిక్స్ అయిపోవాలి. మిక్స్ చేసుకున్నాక నేను వాటర్ కూడా యాడ్ చేసుకుంటున్నాను. మీరు కావాలితే రోజ్ వాటర్ కూడా యాడ్ చేసుకోవచ్చు ఈ నార్మల్ వాటర్ ప్లేస్లోని. అంత బాగా మిక్స్ చేసుకున్నాక కొంచెం సైడ్కి తీసుకుని అది మంచి షేప్ వస్తుందా, కోన్ షేపు లేదా అని చూసుకోండి.
ఒకవేళ మీకు కోన్ షేప్ లాగా రాకపోతే, బాగా పొడి పొడిగా అనిపిస్తే ఇంకా కొన్ని వాటర్ కూడా యాడ్ చేసుకుని కొంచెం మెత్తగా చేసుకుని అప్పుడు షేప్ చేసుకోండి. అప్పుడు షేప్ బాగా వస్తుంది. ఈ షేప్ అనేది చాలా ఈజీ, మనం ఏ షేప్లో కావాలితే ఆ షేప్లో చేసుకోవచ్చు. కాకపోతే ఈ కోన్ షేప్లో చేసుకుంటే మనకు చాలా ఈజీగా అయిపోతుంది. మనం ఏదైనా పూజలు చేసినప్పుడు గణపతిని చేస్తాం కదా, వినాయకుడిని సేమ్ ఇలాగే చేస్తాం కదా పసుపుతోటి, సేమ్ అలాగే చేసుకోవాలి. కోన్ షేపు మీకు కొంచెం పెద్దగా కావాలితే పెద్దగా చేసుకోవచ్చు, చిన్నగా కావాలితే చిన్నగా చేసుకోవచ్చు. నేనైతే ఇలా చేసుకుంటున్నాను. నాకు వాటర్ కూడా బాగా సరిపోయినాయి, ఎక్కువ అవ్వలేదు అలాగే తక్కువ అవ్వలేదు. మీకు కానీ వాటర్ కొంచెం పిండి అనేది లైక్ పొడి పొడిగా అనిపిస్తే కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకుని చేసుకోవచ్చు. ఇప్పుడు మనం దీంట్లో వాడిందంతా కూడా న్యాచురలే అండి, ఏది కూడా మనం కెమికల్స్ అనేది దీంట్లో వేయలేదు. దానివల్ల మనకి ఈ పొగ పీల్చుకోవడం వల్ల కూడా చాలా హెల్దీ, ఎక్కడ కూడా మనకి కెమికల్స్ టచ్ అవ్వలేదు. కాబట్టి మీరు కావాలితే లైక్ జామల చెట్టులు తెలుసు కదండి, ఆ జామల ఆకులు కూడా యాడ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఆ స్మెల్ కూడా మనం ఎక్కువ ఆయుర్వేదిక్ మెడిసిన్స్లో వాడతారు కదా. ఈ పౌడర్ కొంచెం గట్టిగా అయ్యిందని కొన్ని వాటర్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఇలా మనం చేసుకుంటూ వెళ్ళేటప్పటికి కన్నా మిగిలిన పౌడర్ అయితే గట్టిగా అయిపోతూ ఉంటుంది గాలికి. సో మనము ఇలా వాటర్ వేసుకుని చేసుకోవడం వల్ల మనకి షేప్ అనేది ఎక్కడ విరగకుండా చాలా స్మూత్గా మంచిగా వస్తుంది. చూడండి ఇలాగా నాకైతే ఎంత బాగా వస్తుందో షేప్, కోన్ షేపు. నేను వేరే షేపులు ట్రై చేశాను కానీ అదంత పర్ఫెక్ట్గా రావట్లేదు. ఈ కోన్ షేప్ అయితే ఏమీ యూస్ చేయకుండా డైరెక్ట్ చేత్తోనే చేసేయచ్చు కదా అని నేనైతే ఇది ప్రిఫర్ చేస్తున్నాను ఎక్కువగా. మీకు కూడా ఇదే సజెస్ట్ చేస్తున్నాను, ఎందుకంటే నేను ట్రై చేశాను, విరిగిపోతున్నాయండి. ఇలాగా నేను అన్నీ కూడా చేసేసుకున్నాను. చేసుకుని నేను 2 డేస్ అయితే మంచి ఎక్కువ ఎండ వచ్చినప్పుడు ఎండలో పెట్టాను. చాలా గట్టిగా అయిపోయినాయి, చాలా మంచిగా కూడా వచ్చినాయి. ఇవి ఒకటి వెలిగించి చూద్దాము. చూడండి ఎంత మంచిగా పొగొస్తుందో, అలాగే స్మెల్ కూడా చాలా బాగుంది. ఇల్లంతా కూడా మంచి స్మెల్తో నిండిపోయింది. ఇలాగా ఫ్లవర్స్ని వేస్ట్ చేయకుండా ఉపయోగించుకోండి. ఈ ఛానల్ని తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video.